ఏయ్ చిన్నోడా, డాడీ దిక్కు చూడు.
చేసావమ్మా, అంత నువ్వే చేసావు.
ఏం చేసింది?
వీడియో చేసిందిరా.
ఒరేయ్ అలానే చెప్పాలి డాడీ చెప్పినట్టు, అర్థమైందా?
నన్ను నా అంటే ఎలా చేయాలో చూడు, చూసు. నేనేదో సినిమా పెట్టుకుందాం అనుకుంటాను, నువ్వు సినిమా వద్దురా అది పెట్టు, ఆ సినిమా వద్దు ఈ సినిమా పెట్టు. నేను comedy సినిమా పెట్టుకుందాం అనుకుంటాను, ఆ స్టోరీ సినిమా పెట్టరా అప్పుడు సినిమా పెట్టరా అంటావు. పోనీలే అని అది పెడితే ఈ పాట బాగోదురా, ఆ పక్కకు ఫార్వర్డ్ చేయరా, ఇది ఫార్వర్డ్ చేయరా అంటావు. పోనీ నేనేదో వెబ్ సిరీస్ పెట్టుకుందాము అనుకుంటాను, వద్దు ఇప్పుడు ఏదో సీరియల్ వస్తుంది ఆ సీరియల్ పెట్టు అంటావు. పోనీ ఇంకో సినిమా ఏదో పెట్టుకుందాం అనుకుంటే యాక్షన్ సినిమా పెట్టుకుందాం అనుకుంటే ఫైట్లు గిట్లు ఎప్పుడు చూసి నువ్వే చూస్తారేంట్రా మీరు అని చెప్పి తిడతావు. అసలు నేను ఏం చూడాలో కూడా నువ్వే డిసైడ్ చేస్తే నేను ఇంకేం చూడనమ్మా, హాలిడేస్ ఏం ఎంజాయ్ చేయనమ్మా.
నువ్వే చెప్పేసి.
నువ్వే ఒరేయ్ నీ డైలాగ్ డాడీ ఎట్లా చెప్తారా? నువ్వే చెప్పేసే అంట.
నా డైలాగ్ కాబట్టి డాడీ తీసుకెళ్ళి.
మంచి పని చేసేలే. కానీ
అయిపోయింది.
చెప్పాలి ఇప్పుడు.
తర్వాత ఇది డైలాగు. ఆ తర్వాత అప్పుడు అమ్మ అమ్మ ఇదిగో నువ్వులే
ఆహా అమ్మ రా చెప్పుకో.
చెప్పు చెప్పే.
అలాగే చెప్పా.
అలా కూలబడాలా?
నేను ఎక్స్పెక్ట్ అలాగే మరి నేను అనుకోలేదురా, ఇన్నాళ్ళు నాకు తెలియలేదురా, నిజమండి నాకు అర్థం కాలేదండి ఇన్నాళ్ళు. పాపం ఆడు సినిమా పెట్టుకుంటానంటే వద్దురా అది పెట్టురా ఇది పెట్టురా అన్నాను.
నిజంగానే అర్థం కాలే.
వాడి
ఇంకేంటి
నీ నీ పని చెప్తా నాకు.
వాడి ఇష్టాల్ని చంపేస్తున్నాను, నాకు అప్పుడు తెలియలేదండి, తెలియలేదు అత్తమ్మ, నిజం అత్తమ్మ.
ఏంటి ఇప్పుడు ఇదంతా చెప్పాలి నేను?
బాగైంది బాగైంది.
అయిన తర్వాత అప్పుడు అప్పుడు అయిన తర్వాత అప్పుడు ఆడు ఇదిగో నీ చేతిలో రిమోట్ ఉంటుంది కదా, పట్టుకుని ఇప్పటికీ నా రిమోట్ నీ చేతిలోనే ఉందమ్మా అంటే తీసుకురా, తీసుకో, నీకు నచ్చిన సినిమా పెట్టుకో, నచ్చింది చూసుకో, హాలిడేస్ ఎంజాయ్ చేయి.
అమ్మో ఎన్నిసార్లు చెప్పిస్తాడు.
చేసుకో నువ్వే.
పని చెయ్యాలా?
అయిన తర్వాత అప్పుడు ఏయ్
డాడీ బెస్ట్ నువ్వే డ్యూయల్ యాక్షన్ చేసుకో.
ఇంకా
అమ్మా అంతా నువ్వే చేసావమ్మా.
అంత నువ్వే చేసావు. ఇయ్యో అలా కాదు, ఇటు చూడు ఇటు చూడు.
మొహం మీద పడుతుందమ్మా చెయ్యి.
అంతా నువ్వే చేసావమ్మా, అంత నువ్వే చేసావు.
ఆధారే నవ్వుస్తున్నా నుంచి మళ్ళీ చెప్పు. అంతా నువ్వే చేసావమ్మా, అంతా నువ్వే,
ఆడేంటి అలా వెళ్ళిపోతున్నాడు? మీరిద్దరు కలిపి నన్ను ఎందుకు అలా చూస్తున్నారు కోపంగా? నేనేం చేశాను మధ్యలో? నేనేం చేశాను రా?
అంతా నువ్వే చేసావమ్మా, అంతా నువ్వే చేసావు. నేను ఏదో సినిమా చూద్దాం అనుకుంటా, కానీ నువ్వు ఇంకొక ఏదో పెట్టమనుకో, కనీసం అదైనా చూద్దామంటే దాంట్లో ఫైట్ ఉంటుంది, ఆ ఫైట్ వద్దు, ఆ సాంగ్ వద్దు, ఆ డాన్స్ వద్దు, ఇది పిచ్చి comedy, ఇవన్నీ లేకుండా ఇంకేంటమ్మా సినిమా చూసేది? నేను టీవీలో ఏం చూడాలో కూడా నువ్వే డిసైడ్ చేస్తే ఇంకా నేను ఎలా అమ్మా నా హాలిడేస్ ఎంజాయ్ చేసేది?
కాదు కాదు కాదు.
అమ్మా
నాకు తెలియలేదండి, నాకు తెలియలేదు అత్తమ్మ. ఇన్నాళ్ళు ఆడు టీవీ చూస్తుంటే నేను అడ్డుపడుతున్నానని, నువ్వు ఇన్నాళ్ళు హాలిడేస్ టీవీ చూస్తుంటే నేనే అడ్డుపడుతున్నానని నాకు అర్థం కాలేదురా.
నువ్వు ఇలా ఫీల్ అవుతావనే అమ్మా ఇన్నాళ్ళు నీ చెప్పలేదు, ఇప్పటికీ నా రిమోట్ నీ చేతిలోనే ఉందమ్మా.
పోరా, నీకు నచ్చింది చూసుకో పోరా టీవీలో, నీ హాలిడేస్ అన్నీ ఎంజాయ్ చేసుకోపో.